అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు, గతంలో 10 రోజుల క్రితం ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. అయితే దాంట్లో 11 మంది చనిపోవడం, సుమారు 20 మందికి గాయాలు జరగడం కూడా జరిగింది. ఒక లారీని అసలు ఇర్రెస్పాన్సిబిలిటీగా డ్రైవర్స్ని వీళ్ళు బలవంతంగా కొంతమందిని వీళ్ళు ఎక్కించడం, వాళ్ళు తాగి ఉన్నారా ఏమున్నారా అనేది కూడా చూడకుండా వాళ్ళని వదలడం జరుగుతుంది. వాళ్ళ వ్యాపారాల కోసం చేసుకుంటున్న ఈ ప్రయత్నంలో మన ఎవరైతే ప్యాసింజర్స్ ఉన్నారో ప్యాసింజర్స్కి ఎలాంటి సౌకర్యాలు ఇవ్వబోగా వాళ్ళకి ఏ నష్టం జరిగినా సరే వీళ్ళు ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉంటున్నారు. అంటే ఏ విధంగా అంటే డ్రైవరు ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు కనీసం వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందని చెప్పేసి కానీ పరామర్శ కూడా దిక్కులేని పరిస్థితిలో మాకు ఒక ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ చేసాం కాబట్టి మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పి సమాధానం చెప్పడం అనేది చాలా ఆశ్చర్యకరం, చాలా బాధాకరమైన విషయం. ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక హ్యూమానిటీ అనేది లేకుండా ఈ ఓనర్స్ ఇలా మాట్లాడటం అనేది మేమందరం కూడా బాధిస్తున్నాం. ఈ విషయం మీద ఓనర్ గారు వచ్చి జరిగిన దానికి సంజాయిషీ చెప్పి ఆ కుటుంబానికి పరామర్శించి వెళ్ళాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుతున్నాం. దీనికి సంబంధించి మొత్తం నియోజకవర్గం వాళ్ళందరూ కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని అన్ని పరిష్కరించాలని చెప్పేసి కోరడం జరిగింది. జై జనసేన, జై బీజేపీ, జై హింద్.